భారత రాజ్యాంగాన్ని భగవద్గీతలా భావిస్తూ అంబేద్కర్ ఆలోచనలకు అనుగుణంగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం పరిపాలనను కొనసాగిస్తుందని బీజేపీ ఎస్సీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసిపేట శివాజీ అన్నారు. భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సోమవారం నుండి సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో శివాజీ మాట్లాడుతూ, అమెరికా పర్యటనలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ భారతదేశాన్ని కించపరిచేలా, మన రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లను అవమానపరిచేలా వ్యాఖ్యానించడం అమానుషమని తీవ్రంగా ఖండించారు. 57 ఏళ్లు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు నచ్చిన రాజ్యాంగం, రిజర్వేషన్లు ఇప్పుడు ఎందుకు నచ్చడం లేదని ప్రశ్నించారు. మోడీ సర్కార్పై బురద జల్లి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే కుట్ర తప్ప కాంగ్రెస్ నాయకులకు దేశం పట్ల, దేశ ప్రజల పట్ల ఎలాంటి ప్రేమాభిమానాలు కానరావడం లేదని విమర్శించారు. మోడీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి రాజ్యాంగానికి అధిక ప్రాధాన్యమిస్తూ బాబాసాహెబ్కు సంబంధించినటువంటి 5 స్థలాలను పంచతీర్థాల పేరిట అభివృద్ధి పరచాలని తెలియజేశారు. భారత ఔన్నత్యాన్ని దెబ్బతీసేలా వ్యాఖ్యానించిన రాహుల్ గాంధీ దేశ ప్రజలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. కాగా నేటి నుండి ప్రారంభమైన సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఎస్సీలు సహకరించి విజయవంతం చేయాలని కాసిపేట శివాజీతో పాటు ఎస్సీ మోర్చా జిల్లా ఇన్ఛార్జ్ పానుగంటి మధు కోరారు.
మిత్రులారా, మన చిన్నప్పుడు ఒక పద్యం ఉండేది. ఏ దేశమేగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము అనేది మన పూర్వీకులు, మన ఉపాధ్యాయులు మన గత చరిత్రను, మన భారతదేశ చరిత్రను చిన్నతనం నుంచే మనకు అలవాటు చేయడం జరిగింది. మన చిన్నప్పుడు ఈ పద్యం అందరం కూడా పాడుకోవడం జరిగింది. బహుశా రాహుల్ గాంధీ గారికి ఆ సభ్యత, సంస్కారం, ఆ సంస్కృతి లేదు కాబట్టి వారు మొన్న అమెరికా పర్యటన వెళ్ళినప్పుడు భారతదేశాన్ని కించపరిచే విధంగా, భారతదేశాన్ని అవమానించే విధంగా, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని దిగజార్చే విధంగా మాట్లాడడం బాధాకరం. దీన్ని తీవ్రంగా భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉన్నది. అమెరికా వేదికగా మన దేశాన్ని చిన్న దేశంగా, ఎందుకు పనికిరాని దేశంగా చూపించే ప్రయత్నం అయితే ఆయన ఏదైతే చేసిండో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఆ ప్రెస్ మీట్ కన్నా ముందు చైనా తొత్తులు అమెరికా మన జమ్మూ కాశ్మీర్ వేర్పాటువాద సంస్థలతో కూర్చున్న తర్వాత ఆ ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. వారి అంతరార్థం ఏంది? భారతదేశాన్ని ఏ విధంగా ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నారు? భారతదేశాన్ని తక్కువ చేసి భారతదేశంలోని ఎలక్షన్ సిస్టమ్ బాగాలేదు, రాజ్యాంగం బాగాలేదు అని వాళ్ళు వ్యాఖ్యానించడం జరిగింది. ఇదే 57 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, అప్పుడు ఆ ఎలక్షన్ సిస్టమే ఉన్నది కదా, అప్పుడు ఆ రిజర్వేషన్లే ఉన్నాయి కదా, అప్పుడు నచ్చిన రాజ్యాంగము, అప్పుడు అవలంబించిన విధానాలు ఇప్పుడు ఎందుకు నచ్చలేవు?
ఏ విధంగానైనా కానీ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని, భారతదేశాన్ని కించపరచాలని, అవమానించాలని ఇదే ఒకటే పని పెట్టుకున్నారు వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రభుత్వానికి వచ్చిన తర్వాత సంవిధాన్ దివాస్ పేరు మీద, రాజ్యాంగ దివాస్ పేరు మీద ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి ఏటు రాజ్యాంగ దివాసం అనేది జరుపుతూ ఉన్నాం. అదేవిధంగా అప్పుడున్న గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీ గారు అంబటి పైన రాజ్యాంగ పుస్తకాన్ని పెట్టి, ఏనుగు తల మీద పెట్టి అప్పుడు పురవీధులలో రాజ్యాంగాన్ని తిప్పడం జరిగింది. కానీ రాజ్యాంగం రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని 57 సంవత్సరాలలో ఏ ఒక్క రోజు కూడా పార్లమెంట్లో ఆయన చిత్రపటం పెట్టడానికి కూడా ఇష్టపడని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. వారికి కనీసం మర్యాద లేకుండా వారు చనిపోయిన తర్వాత కూడా వారి పూడ్చిపెట్టే కార్యక్రమం ఏదైతే ఉంటుందో అది ఢిల్లీలో పెడితే అది ఒక పెద్ద అదైపోతుందని అక్కడి నుంచి కాకుండా ముంబైకి తరలించింది. ముంబైకి తరలించిన క్రమంలో కూడా అంబులెన్స్ ఛార్జీలు వసూలు చేసిన ప్రభుత్వం, అంతటి ఘనమైన ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం. భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమము ఇప్పటికే ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్త విధిగా 100 సభ్యత్వ నమోదు చేసి క్రియాశీల సభ్యుడు అవుతాడు. దాని తర్వాత వచ్చే నెల 1 నుంచి 15 వరకు ఇండివిజువల్ అయిపోవడంతో మాస్ గ్యాదరింగ్ తోటి ప్రతి ఒక్క కూడలిలో, ప్రతి ఒక్క సెంటర్లో టెంట్లు వేసి సభ్యత్వ నమోదు ఇంకా వేగవంతం చేయవలసిందిగా రాష్ట్ర పార్టీ సూచన ఇచ్చింది. దానికి అనుగుణంగా రామగుండం నియోజకవర్గంలోని 7 మండలాలలో ప్రతి ఒక్క సెంటర్లో కూడా ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ రామగుండం శాఖ ముందుకు తీసుకుపోతారు.
ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు సభ్యత్వం మొదలుపెట్టారు. దానిలో భాగంగా ఎస్సీ మోర్చా కూడా ప్రతి నియోజకవర్గంలో ఎస్సీలందరినీ కూడా బీజేపీ సభ్యత్వం చేస్తూ భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి మేమందరం కూడా కంకణం కట్టుకొని బస్తీలలో, ఎస్సీ బస్తీలలో తిరగడం, తర్వాత వాళ్ళని కలవడం, భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ ఏదైతుందో అది తీసుకున్న నిర్ణయాలను, ప్రజాసేవ కార్యక్రమాలను వివరించుకుంటూ ఈరోజు సభ్యత్వ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ కూడా సహకరించి భారతీయ జనతా పార్టీలో చేరాల్సిందిగా కోరుతున్నాను.
ఇంకా ఈ మీడియా సమావేశంలో బీజేపీ దాని అనుబంధ సంఘాల నాయకులు జనగాం శివరాం, పెద్దపల్లి రవీందర్, జక్కుల నరహరి, మహావది రామన్న, సుల్వ లక్ష్మీ నర్సయ్య, బూడిద రమేష్, కుంబాల రాజు, ముకిరి రాజు, గోపగోని నవీన్ గౌడ్, సునీల్, మేకల శివ, మేడి రాజు, పంగ రవి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.